Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోస్ మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఏంటంటే పర్సనల్ రీడింగ్ కోసం ఇప్పుడు దసరా ఆఫర్ అయితే నడుస్తుంది. సో దసరా నవరాత్రులు అయిపోయే వరకు కూడా మన ఛానల్లో మన దగ్గర ఫుల్ రీడింగ్ వచ్చేసి ఓన్లీ 999 మాత్రమే. సో చాలా వరకు పేమెంట్ అనేది తగ్గింది, 40% పేమెంట్ అనేది తగ్గింది. అది ఈ ఆఫర్ రోజులు ఉన్నంత వరకే ఉంటుంది, దసరా నవరాత్రుల వరకే. తర్వాత మీరు కావాలనుకున్నా కూడా ఉండదు. సో 1499 పే చేసి రీడింగ్ తీసుకోవాల్సిందే, ఓకేనా? ఇంకా మన ఛానల్ లైవ్లు నడుస్తున్నాయి. మన దగ్గర 100కి 200% మ్యాచ్ అవుతాయి. సో ఎందుకంటే మన దగ్గర లైవ్లో చూస్తున్నట్లయితే అక్కడ కూడా మీకు చెప్తూ ఉంటారు మ్యాచ్ అయ్యాయి అనేసి, మీకే అర్థమవుతుంది. 100కి 200% ఉన్నది ఉన్నట్టు వస్తుంది. సో లేనిది క్రియేట్ చేయలేం, కానీ మన ఛానల్లో ఉన్నది ఉన్నట్టు జెన్యున్గా రీడింగ్ అన్నది ఉంటుంది. ఇంకా కొంతమంది మేము అది కూడా పెట్టుకోలేము అంటే ఓన్లీ 599కి లైవ్లోనే ఫుల్ రీడింగ్ ఇస్తున్నాం. సో నార్మల్గా కాల్ చేసి పర్సనల్ రీడింగ్ ఎలా అయితే ఇస్తామో సో అలాగే లైవ్లో కూడా 599కి ఫుల్ రీడింగ్ ఇస్తున్నాం. సో మీరు లైవ్లో అయినా పర్వాలేదు, మాకు అమౌంట్ తక్కువ కావాలి, మేము అంత అమౌంట్ పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు 599 రీడింగ్కి ప్రిపేర్ చేయండి. సో వన్ క్వశ్చన్ కూడా లైవ్లో నడుస్తున్నాయి, మీరు అలా అయినా తీసుకోవచ్చు, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ నంబర్ ఉంది, సో స్కానర్ ఉంది. ఇప్పుడు 999 కాబట్టి మీరు డైరెక్ట్ పే చేసి నాకు మెసేజ్ చేయొచ్చు, మీ డీటెయిల్స్ పంపించవచ్చు, ఓకేనా? ఇప్పటికిప్పుడు పే చేసి ఇప్పటికిప్పుడు రీడింగ్ ఇమ్మంటున్నారు. నిన్న ఇద్దరు అలాగే అడిగారు, సో క్యాన్సిల్ చేశాను. ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఇవ్వాలంటే కష్టం కదా. సో ముందు వెనక ఉంటారు, అలా చూసుకొని నేను ఎలాగైనా మార్నింగ్ నుండి నైట్ వరకు మీ రీడింగ్ అనేది కంప్లీట్ చేస్తాను. అందరిలాగా 2 days 3 days wait చేయించుకోవడం అన్నది ఏమి ఉండదు. సో ఇవాళ మీరు మార్నింగ్ నుండి పే చేసినా కూడా నైట్ లోపు ఇచ్చేస్తాను. నైట్ పే చేశారనుకోండి మరుసటి రోజు ఇస్తాను. అంతేకాని మేము అది కూడా వెయిట్ చేయలేము, మేము ఇప్పుడు పే చేస్తాము ఇప్పుడే కావాలనుకున్న వాళ్ళు దయచేసి మెసేజ్ చేయకండి, ఓకేనా? ఎందుకంటే నిన్న ఇద్దరివి అలాగే క్యాన్సిల్ చేశాను, ఎందుకంటే అప్పటికప్పుడు ఇవ్వాలంటే అవ్వదు కదా, అట్లా అన్నమాట. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, సో మీరు అవి కూడా చూడొచ్చు, ఓకేనా? ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, single persons, ఇంకా other relation, first marriage, second marriage, second relation, friends, ఇంకా లవర్స్ ఎవరైనా కూడా చూడొచ్చు.
సో ఇది టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, మీ లైఫ్లో త్వరలో మీరు ఏ విషయం వినబోతున్నారు అన్నదానిపైన మనం రీడింగ్ చేద్దాము. ఓకేనా? అందరూ మీరు ఒక మంచి విషయం వినాలని, మీ లైఫ్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఓకేనా? Gratitude, gratitude angels, gratitude universe, bless me universe. So మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరినీ కూడా బ్లెస్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో, ఎవరైతే లైక్ చేస్తున్నారో, ఎవరైతే కమెంట్ చేస్తున్నారో వాళ్ళందరిపైన మీ బ్లెస్సింగ్స్ ఉండాలి. Gratitude, gratitude universe, gratitude angels. ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మీ లైఫ్లో త్వరలో ఎలాంటి విషయం వినబోతున్నారు? మీ లైఫ్లో త్వరలో ఎలాంటి విషయం వినబోతున్నారు? ఏంటబ్బా, చాలామందికి ఏంజిల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయి. ఏదో సంథింగ్ ఒక ఈ ఏంజిల్స్ నెంబర్స్ ఎవరికైతే కనిపిస్తూ ఉన్నాయో, పర్టికల్గా ఏంజిల్స్ నెంబర్స్ ఎవరికైతే కనిపిస్తూ ఉన్నాయో వాళ్ళైతే వాళ్ళ లైఫ్ గురించి, వాళ్ళ రిలేషన్ గురించి, వాళ్ళ కెరియర్ గురించి కొన్ని కొన్ని ఏవో సంథింగ్ ఒక పాజిటివ్ వైబ్స్ అన్నది రాబోతున్నాయి. అంటే అందరికీ అని కాదు, సో ఎక్కువగా అనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే 2 కార్డ్స్ వచ్చాయి, ఏంజిల్ కార్డ్స్ నెంబర్స్ కార్డ్సే 2 కార్డ్స్ వచ్చాయి ఇక్కడ. సో ఇక్కడ ఈ 2 ఎవరైతే ఏంజిల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయో వాళ్ళ లైఫ్లోకి ఒక కొత్త ఏమంటారు, ఒక ఉదయించే సూర్యకిరణం లాగా, సో ఒక కొత్త ఎనర్జీ పాస్ అవబోతుంది. ఒక కొత్త ఎనర్జీతో మీరు లైఫ్లో ముందుకు దూసుకెళ్తారనమాట. సో ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా మీరు స్ట్రాంగ్గా ఉండాలి, స్ట్రాంగ్గా నిలబడాలి. సో మీరు లైఫ్లో ముందుకు వెళ్ళాలి, ఇట్లాంటివన్నీ కూడా ఇది చేస్తారు. మీరేంటంటే చాలా కొంతమంది కెరియర్ గ్రోత్ కోసం చూస్తున్నారు, ఇంకొంతమంది రిలేషన్ కోసం చూస్తున్నారు, ఇంకొంతమంది మీ పర్సన్ నుండి మీకు ఏదైనా వస్తుందా అని చూస్తున్నారు. కానీ మీ పర్సన్ నుండి మీకు మెసేజ్ వచ్చినా రాకపోయినా మీ ట్విన్ ఫిలిమ్స్ నుండి మీకు టెలిపతి సిగ్నల్ అయితే వస్తుంది. అంటే మీకు ఏదో ఒక ఇది ద్వారా మీకు అనిపిస్తూ ఉంటుంది, అరే మీ పర్సన్ మీకు ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారేమో, సో మీ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారేమో, ఇట్లాంటివన్నీ మీకు అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మీలో ఇంకా మనిషి చాలా ఎదిగారు కానీ మీలో ఇంకా చిన్నపిల్లల మనస్తత్వం అన్నది ఉందన్నమాట. సో దానివల్ల మీరు ఎక్కువ సెన్సిటివ్గా ఉంటారు. అంటే ఊరికనే హర్ట్ అవ్వడము, ఫీల్ అవ్వడము, సో అన్నీ కూడా మనసుకు తీసుకోవడము, ఎక్కువ బాధపడుతూ కూర్చోవడము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. సో మీకు మీ ట్విన్ ఫిలిం నుండి టెలిపతి సిగ్నల్ అయితే వస్తుంది. సో ఆ పరంగా కూడా మీరు మాట్లాడుకుంటారు. ఇంకా చాలామంది లైఫ్ కెరియర్ కోసం అయితే చూస్తున్నారు, ఒక ఎర్నింగ్ కోసం చూస్తున్నారు, జాబ్స్ కోసం, లేకపోతే ఏదైనా మంచి వర్క్ దొరుకుతుందా, లేకపోతే వాటెవర్ ఏదైనా అవ్వచ్చు. సో కొన్ని కొన్ని బిజినెస్ కానీ, బిజినెస్ స్టార్ట్ చేయాలని కానీ, లేకపోతే జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళు కానీ, లేకపోతే జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ, ప్రమోషన్స్ కోసం చూస్తున్న వాళ్ళు కానీ ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నారు, బాగా కష్టపడుతున్నారు. సో మీ కెరియర్ గ్రోత్ కోసం అది కూడా జరిగే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. ఎక్కువ విషయాలు మీరు మనసుకు తీసుకుంటూ బాధపడుతూ కూర్చోకండి. ఎందుకంటే మీకు ఇక్కడ ఓవర్ థింకింగ్ ఎక్కువ చేస్తున్నారు. చెప్పా కదా, అన్నిటికూ ఊరికనే ఎక్కువ ఆలోచిస్తారనమాట. ఎక్కువ ఆలోచిస్తారు మీరు. మీ మైండ్ సెట్ అన్నది కరెక్ట్గా లేదు. అంటే ఏవేవో అన్ని విషయాలు, చిన్న విషయాలు కానీ పెద్ద విషయాలు కానీ ఎక్కువ ఆలోచించడము, దాని గురించి బాధపడడం వల్ల మీకు వచ్చేది ఏముంది చెప్పండి? ఇప్పుడు మీరు ఎంత ఆలోచించినా ఏం జరిగినా అది ఆ టైంకి ఏమవ్వాలో అదే అవుతుంది కానీ వేరే అవ్వదు కదా. మీరు ఆలోచించడం వల్ల ఏమైనా అది పోతుందా? పోదు. సో అట్లాంటప్పుడు మీరు ఆలోచిస్తూ కూర్చోవడం వల్ల మీకే లాస్ తప్ప దాని నుండి ప్రయోజనం ఏముంది చెప్పండి? ఏ ప్రయోజనం ఉండదు. కాబట్టి మీరు శుభ్రంగా మీ పని మీరు చేస్తూ ఉండండి. మీ లైఫ్లోకి ఏం రావాలో, మీకు ఏది రాసి ఉంటే అది ఖచ్చితంగా ఎంత కష్టమైనా మీ లైఫ్లోకి వస్తుంది. మీకు ఏదైతే రాసి ఉండదో అది మీరు ఎంత ట్రై చేసినా కూడా మీ లైఫ్లోకి రాదు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎందుకంటే మనది అనుకున్నది మనం ఏం చేసినా వస్తుంది, మనది కాదు అన్నప్పుడు మనం ఏం చేసినా కూడా అది రాదు. దానివల్ల మీరు ఎంత ప్రయత్నించినా ఏం లాభం చెప్పండి? ఇంకా ఒక ఏంటంటే మీకు కొన్ని కొన్ని విషయాల్లో ఏమంటారు, ఒక యూనివర్స్ హెల్ప్ చేస్తుంది కొన్ని కొన్ని ఆలోచనలకు. అంటే కొన్ని విషయాలు మీరు అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు మీకు యూనివర్స్ నుండి ఒక హెల్పింగ్ అన్నది వస్తుంది అనమాట. ఒక సర్ప్రైజ్ వస్తుంది. సో గ్రహాలు మీకు అనుకూలిస్తాయి. మీ లైఫ్లో ఇది జరగాలి అని రాసున్నప్పుడు మీకు అన్నీ కలిసి వస్తాయి. ఇప్పుడే చెప్పాగా మీరు ఇక్కడ ఏంటంటే ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అనేసి. సో ఈ ఓవర్ థింకింగ్ ఎలా అయితే చేస్తున్నారో అలాగే మీ లైఫ్లో ఏదైనా జరగాలి అని అనుకున్నప్పుడు గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. సో యూనివర్స్ కూడా మీకు హెల్ప్ చేస్తుంది. ఆ పరంగా ఏ టైంకి మీ లైఫ్లో ఏం జరగాలో అవన్నీ కూడా ముందుకు వెళ్తాయి. అప్పుడు మీ ప్రమేయం లేకుండానే జరిగిపోతాయి. అప్పుడు మీరే ఆశ్చర్యపోతారు, అరే నా లైఫ్లో ఇది ఎలా జరిగింది. కొన్ని కొన్ని లైఫ్లో అలా మిరాకిల్స్ జరుగుతాయి అబ్బా. ఎందుకంటే నేను డైరెక్ట్గా చూస్తున్నాను. సో నా లైఫ్లో కూడా కొన్ని మిరాకిల్స్ జరిగాయి, జరుగుతున్నాయి. మనకి యూనివర్స్ హెల్ప్ చేయాలే కానీ మనం ఎన్ని మిరాకిల్స్ అయినా చేయొచ్చు. మన లైఫ్లో ఎన్ని మిరాకిల్స్ అయినా జరగచ్చు. సో ఉదాహరణకు నేనే, సో నా లైఫ్లో కూడా అనుకోకుండా సడన్ సడన్గా చాలా జరిగిపోయాయి. అంటే ఏవైనా కూడా జరుగుతాయి అన్నమాట. అట్లా అట్లా మనం అనుకున్నవి జరగవు, మనం అనుకోనివి సడన్గా జరుగుతాయి. అది ఎందుకు అలా జరుగుతుంది అంటే అది మనకి రాసి ఉంటుంది కాబట్టే జరుగుతుంది. సో మన లైఫ్లో ఏదైతే మనకి రాసి ఉందో ఖచ్చితంగా మన లైఫ్లోకి వస్తుంది. ఎప్పుడు మనము ఒక సంవత్సరం వెయిట్ చేసినా జరగదు, 2 సంవత్సరాలు వెయిట్ చేసినా జరగదు, 5 సంవత్సరాలు వెయిట్ చేసినా జరగదు. ఒక్క టైం వస్తుంది. సో ఆ టైంలో మనం ఏదైతే అనుకున్నామో అది అసలు మనం ఎక్స్పెక్ట్ చేయకుండానే జరిగిపోతుంది. దాన్నే మిరాకిల్ అంటాం. సో అట్లాంటివి చాలామంది లైఫ్లో చాలా జరుగుతూ ఉంటాయి ఆ టైం వచ్చినప్పుడు. సో దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం వచ్చినప్పుడు మీ ప్రమేయం లేకుండానే మీ లైఫ్లో కొన్ని మిరాకిల్స్ జరుగుతాయి. చెప్పాగా నా లైఫ్లో కూడా చాలా జరిగాయి అనేసి ఇట్లా అనమాట. కానీ మీరు మేనిఫెస్టేషన్ చేయండి. మీరు మేనిఫెస్టేషన్ చేయడం వల్ల అది యూనివర్స్కి వెళ్తుంది అనమాట. సో యూనివర్స్ ఏం చేస్తుందంటే మీ మేనిఫెస్టేషన్ని యాక్సెప్ట్ చేస్తుంది. మీరు దేనికోసం అయితే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో యూనివర్స్ దాన్ని బ్లెస్ చేస్తుంది. మార్నింగ్ మార్నింగే మేనిఫెస్టేషన్ చేయండి. సో నైట్ పడుకునేటప్పుడు చేయండి. మీరు మేనిఫెస్టేషన్ దేన్నైతే బాగా చేస్తారో అది మీ లైఫ్లో ఎక్కువ జరిగే ఛాన్స్ ఉంటుంది. మీ కార్మిక్ ఇక్కడ మీ రిలేషన్లో ఒక కార్మిక్ పార్ట్నర్తో మీరు సఫర్ అవుతున్నారు. సో ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఎవరో ఉంటారు. సో వాళ్ళు వచ్చి మీ లైఫ్లోకి వస్తారు, లేకపోతే మీ లైఫ్లో ఉన్న వ్యక్తి వాళ్ళ లైఫ్లోకి వెళ్తారు. దీన్నే కార్మిక్ రిలేషన్షిప్స్ అంటారు. సో కొన్ని కార్మిక్ రిలేషన్లో ఉన్నవి కొన్ని ఎండ్ అవుతాయి, కొన్ని ఎండ్ అవ్వవు. కానీ అది అలా బాధపడుతూ సఫర్ అవుతూ ఉంటాం. దానికే మనకు యూనివర్స్ నుండి హెల్ప్ కావాలి. సో దాని నుండి మనం బయటపడడం కోసమే మనము దేవుణ్ణి ప్రార్థించడమైనా, పూజించడమైనా, లేకపోతే యూనివర్స్ని కోరుకోవడమైనా, ఏంజల్స్ని కోరుకోవడమైనా, మేనిఫెస్టేషన్ చేయడమైనా, ఏదైనా కానివ్వండి. సో ఎందుకంటే ఇప్పుడు గుడ్ కర్మలో హ్యాపీగా ఉంటారు. సో బ్యాడ్ కర్మలో ఏంటంటే ఇట్లా సఫర్ అవుతూ ఉంటారు. కొన్ని కొన్ని రిలేషన్స్ సక్సెస్ అవుతాయి, సో కొన్ని కొన్ని రిలేషన్స్ సక్సెస్ కావు.
సో మీ కార్మిక్ మీరు మేనిఫెస్టేషన్ చేయడం వల్ల మీ కార్మిక్ పార్ట్నర్ని కూడా మీరు కలుసుకుంటారు. ఇప్పుడు చాలామంది సపరేషన్లో ఉన్నారు కదా, సో ఆ వ్యక్తులు కూడా కలుసుకుంటారు. ఎవరైతే ఇప్పుడు సపరేషన్లో ఉండి సఫర్ అవుతా ఉన్నారో వాళ్ళు కూడా కలుసుకుంటారు. సో ఆ వ్యక్తి అక్కడ ఉన్నా కూడా మళ్ళీ మీ వైపు ఆలోచనలు అన్నది వస్తాయి. సో మీ దగ్గర ఉన్నారంటే అటువైపు ఆలోచనలు వెళ్తాయి, అంటే అప్పుడు కలిసి ఉన్నట్టు మీరు లెక్క. సో సపరేషన్లో ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నారు కాబట్టి అక్కడ నుండి మీ వైపు ఆలోచనలు వస్తాయి. ఇక్కడ ఉంటే అటువైపుకి వెళ్తే, అటువైపు ఉంటే ఇటువైపుకి వస్తాయి అన్నమాట. సో మీ కార్మిక్ పార్ట్నర్ని కూడా మీరు కలుసుకోబోతున్నారు మీ మేనిఫెస్టేషన్ చెయ్యడం వల్ల. ఇంకా కొన్ని కొన్ని పరిస్థితుల్లో మీకు యూనివర్స్ నుండి గైడ్ చేసే పర్సన్స్ వస్తారబ్బా మీ లైఫ్లోకి. డివైన్ టైమింగ్ వస్తుంది. ఇంకా కొన్ని కొన్ని ఏమంటారు, కొంతమంది మీకు హాని చేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎవరైనా మిమ్మల్ని మిస్గైడ్ చేస్తున్నా వాళ్ళ మాటలు మీరు వినడం కానీ, సో వాళ్ళు చెప్పినట్టు మీరు వెళ్ళడం కానీ ఇట్లా చేయకండి. మీరు ఎవరన్నా జడ్జ్ చేయడం కానీ, మిమ్మల్ని ఎవరైనా జడ్జ్ చేయడం కానీ కూడా మీరు చేయకూడదు అనమాట. సో అట్లాంటి విషయాల్లో మీరు ఇబ్బంది పడే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. సో మిమ్మల్ని యూనివర్స్ ఎలా గైడ్ చేస్తుందో, మీ మనసు ఎలా చెప్తుందో మీరు అలా చేయడానికైతే ట్రై చేయండి. ఇంకా మీ లైఫ్లో ఒక డ్రామా వర్క్ అన్నది నడుస్తూ ఉంది. సో అది ఎండింగ్కి అయితే రాబోతూ ఉంది. ఎవరికైతే ఇప్పుడు బాధపడుతున్నారో, కర్మను ఫేస్ చేస్తున్నారో, ఇదంతా కూడా దేవుడు ఆడుతున్న నాటకం అన్నమాట. సో అది ఎండింగ్లోకి అయితే వస్తుంది. ప్రజెంట్ ఇంకా నడుస్తుంది, ఇంకా ఎండ్ అవ్వలేదు. ఎండింగ్లోకి అయితే వస్తుంది ఫ్యూచర్లో. ఇంకా మీ మైండ్ అయితే సరిగ్గా లేదబ్బా. మీరు కూడా చిన్నదాన్ని పెద్దగా ఊహించుకుంటున్నారు, చిన్న ప్రాబ్లమ్ని పెద్దగా చూస్తున్నారు. ఎవరైతే ఉన్నారో మీరేంటి అని అంటే అక్కడ ఉన్నది ఒకటైతే మీరు ఇంకా ఒకటికి నాలుగు ఊహించుకుంటున్నారు. ఒకటికి నాలుగు అనుకొని మీరు ఎక్కువ ఆలోచించడం కానీ, ఈ డ్రామా లైఫ్లో అంటే అది మీ తప్పు కాదు. ఇప్పుడు ఏదైతే ఈ డ్రామా లైఫ్ నడుస్తుందో మీ లైఫ్లో, దానివల్ల మీరు ఒక చిన్న దాన్ని కూడా పెద్దదిగా క్రియేట్ చేసుకుంటున్నారు. ఒక చిన్న సమస్యను కూడా చాలా పెద్ద సమస్యగా మీరు ఫీల్ అవుతున్నారు. ఏంటంటే ఈ ఇదిలో మీకు ఏం చేయాలన్నది మీకు అర్థం కాక మీరేంటంటే అక్కడ ఉన్నది ఒకటి, మీరు అనుకుంటున్నది ఒకటి. అక్కడ ఉన్న ప్రాబ్లంకి మీరు చేస్తున్న దానికి మీకు చాలా పెద్దగా కనిపిస్తుంది. ఏదేదో ఊహించుకుంటున్నారు, ఏదేదో ఆలోచిస్తూ ఉన్నారు. సో మీరు చేస్తున్నది అయితే కరెక్ట్ కాదు.
ఎందుకంటే మీకు అర్థం కావట్లేదు ఏం చేయాలన్నది, మీకు అర్థం కావట్లేదు అనమాట. కానీ మిమ్మల్ని కాపాడే వాళ్ళు మీ లైఫ్లో ఉన్నారు. అది మీ పెద్దవాళ్ళు అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ ఇష్ట దైవం అవ్వచ్చు, మీ కులదైవం అవ్వచ్చు, ఇంకా ఏంటి ఏంజిల్స్ అవ్వచ్చు, యూనివర్స్ అవ్వచ్చు. సో మీ కులదైవాన్ని కూడా మీరు నమ్మండి. మిమ్మల్ని కాపాడే, మీరు నమ్మే ఇష్ట దైవాలు మీ లైఫ్లో ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని కాపాడుతున్నంత వరకు మీ లైఫ్కి ఎటువంటి డోకా ఉండదు. ఎందుకంటే మీకు ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు కాపాడతారనమాట. ఇంకా మీరు సెల్ఫ్ హీలింగ్ చేసుకోవాలి. సెల్ఫ్ లవ్ చేసుకుంటే, సెల్ఫ్ హీలింగ్ చేసుకుంటే మీరు ఏం చేయాలి అన్నది కానీ, లేకపోతే మీరు ఇప్పుడు ఉన్నదాన్ని ఎక్కువ ఊహించుకుంటున్నారు కదా, సో దాన్ని ఎలా బ్రేక్ చేయాలని కానీ, అసలు ఏం జరుగుతుందని కానీ మీకు క్లారిటీ వస్తుంది. ఫస్ట్ మిమ్మల్ని మీరు చూసుకోవాలి, మీ గురించి మీరు ఆలోచించుకోవాలి, మీ గురించి మీరు ఖర్చు పెట్టుకోవాలి, మీకేం కావాలి, మీ మనసు ఏం కోరుకుంటుంది, ఆ ప్రకారం మీరు ముందుకెళ్ళాలి. అప్పుడే ఏదైనా కూడా నడుస్తుందబ్బా. ఇంకా మీ పాస్ట్ ఏదైతే ఉందో దాన్ని గుర్తు చేసుకోండి, కానీ దాని నుండి మీరు నేర్చుకోవాల్సింది లెసన్స్. ఊరికే మీరు పాస్ట్ని తెచ్చుకొని ఏడుస్తూ బాధపడుతూ కూర్చోవడం కాదు. మీ పాస్ట్ నుంచి మీరు ఏం నేర్చుకున్నారు, దాని నుండి మీరు ఏం తెలుసుకున్నారు అనేదే ఇంపార్టెంట్ అన్నమాట. సో మీరు అందులో మీ పాస్ట్ నుండి మీరు గుర్తు తెచ్చుకోండి, ఆ తప్పులు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయకండి, దాని నుండి మీరు లెసన్స్ నేర్చుకోండి. సో మీ లైఫ్లో ఎలా ముందుకు వెళ్ళాలి అన్న ఇది ప్రకారం మీరు ముందుకు వెళ్ళండి. అంతేకాని మీరు దాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ కూర్చుంటే దానివల్ల వచ్చేది ఏం లేదు, మీ ఎనర్జీ వేస్ట్ తప్ప. కాబట్టి మీ ఎనర్జీని వేస్ట్ చేసుకోకుండా దాని నుండి ఒక లెసన్ నేర్చుకోండి. సో స్ట్రాంగ్ అవ్వండి. ఇంకా కొన్ని కొన్ని మీరు మీ విషయంలో డిస్కషన్స్ అన్నది జరుగుతాయి. అంటే మీరు మీ గురించి మీ పర్సన్ కానీ, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేకపోతే మీరు కానీ, మీరు కొంతమందితో కొన్ని విషయాలు డిస్కషన్ చేయడము, ఒక నిర్ణయం తీసుకోవడము, అది మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో వాళ్ళతో కొన్ని కొన్ని విషయాలు డిస్కస్ చేయడము, లేకపోతే లేదు నేను ఎవరితో డిస్కస్ చేయను, ఓన్లీ నేను భగవంతుడితోనే చేస్తాను అంటే మీరు భగవంతుడితో కూడా డిస్కషన్ చేయొచ్చు. సో మీ బాధ ఏముందో ఆయనకి చెప్పుకోవచ్చు. సో మీరు ఏ దైవాన్ని అయితే నమ్ముతారో ఆ దైవానికి మీరు చెప్పుకోవచ్చు.
మీరు మాట్లాడచ్చు, మీ మనసును తేలిక చేసుకోవచ్చు. కొన్ని కొన్ని విషయాలు మీలోనే దాచుకోకండి. సో వాటిని బయటికి చెప్పండి. మీ బాధ ఏంటి అన్నది మిమ్మల్ని ప్రేమించే వాళ్ళకి చెప్పండి. సో వాళ్ళతో డిస్కస్ చేయడం వల్ల మీకు ఉన్న కొంచెం మైండ్ భారం, మనసు భారం అన్నది తగ్గుతుంది. దానివల్ల కూడా మీరు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. సో దానివల్ల కూడా మీరు లైఫ్లో ముందుకెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా మీరు కోరుకున్న దానికంటే మీ లైఫ్లోకి సంథింగ్ ఇంకా బెటరే వస్తుంది. మీరు కోరుకున్న దానికంటే ఇంకా మీ లైఫ్లోకి ఎక్కువే వస్తుంది, కానీ తక్కువ రాదు. ఓకేనా? సో ఎవ్వరు కూడా బాధపడుతూ అలాగే కూర్చోకండి. మీరు ఏదైనా ట్రై చేస్తే కదా మీ లైఫ్లోకి ఏదైనా వచ్చేది. బాధపడుతూ కూర్చుంటే ఎప్పుడు ఏమొస్తుంది? ఎనర్జీ వేస్ట్ అవుతుంది అంతే. సో మీరు హీల్ అవ్వండి, మిమ్మల్ని మీరు చూసుకోండి, మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి. తర్వాత ఏం చేయాలి అన్న ఆలోచన మీకు వస్తుంది. మీరు ప్రయత్నించండి మీ లైఫ్లో ఏదైతే జరగాలి అనుకుంటున్నారో దానికోసం. సో మీరు అనుకున్న దానికంటే మీకు యూనివర్స్ ఎక్కువే ఇస్తుంది. సో ఎక్కువే ఇస్తుంది, ఎక్కువే ఇది చేస్తుంది. మీరు నమ్మండి, నమ్మకంతో ముందుకు వెళ్ళండి. ఏదైనా కూడా అంతా మన చేతుల్లోనే ఉంటుంది. సో ఎందుకంటే మనం బాధపడుతూ కూర్చోవాలనుకుంటే కూర్చుంటాం, లేదు స్ట్రాంగ్గా నిలబడి ముందుకు వెళ్ళాలి అంటే వెళ్తాం. ఏం చేయలేం కదా. అలాగే కూర్చుంటే అలాగే ఉంటాం. ఏం చేయలేనప్పుడు ఏం చేస్తాం? ఏం చేయలేం. ఓకే, ఇవాళ రీడింగ్ అయితే ఇది. ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయం తప్పకుండా కమెంట్ చేయండి. పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం కోసం 444 నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ని అయితే క్లైమ్ చేసుకోండి. మీరు పర్సనల్గా ఏదైనా తెలుసుకోవాలనుకుంటే అక్కడ నెంబర్ ఉంది, మెసేజ్ చేయండి. ఆఫర్ 999 నడుస్తుంది, కావాల్సిన వాళ్ళు రీడింగ్ తీసుకోండి. లైవ్లో కూడా ఫుల్ రీడింగ్ నడుస్తుంది, కావాలంటే వచ్చి లైవ్లో జాయిన్ అవ్వండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.